హాయ్ గైస్, ఇప్పుడు నాకు ఒక అతను మెసేజ్ పెట్టిండు ఇన్బాక్స్లో. సారీ, నేను యాక్చువల్లీ ఇన్బాక్స్ నేను ఎప్పుడు ఆఫ్ పెట్టి ఉంటా. మొన్న ఒక రీజన్ వలన, ఒక ఫ్రెండ్ వలన నేను ఇన్బాక్స్ ఆన్ చేయాల్సి వచ్చింది. సో అట్లా అయ్యి నేను మళ్ళీ మర్చిపోయిన ఆఫ్ చేయడం, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే, మీరు ఇప్పుడు మెన్షన్ ఇచ్చిండ్రు కదా నాకు, అక్క వదిలేయండి చిల్లర వాళ్ళతో ఎందుకు మీకు అని మీరు మెన్షన్ ఇచ్చిండ్రు. తమ్ముడు, నేను ఒక్కటే చెప్తా, నేను వాళ్ళని ఏమన్నా అంటే వాళ్ళ నన్ను వచ్చి చెప్పు తీసుకొని కొట్టినా నేను అనిపించుకుంటా. నేను అన్నదానికి ప్రతిసారి నా ఐడి బ్యాక్గ్రౌండ్ వేసి, ప్రతిసారి వీడియోలు దింపి, ప్రతిసారి తిట్టి, వాంతో దొబ్బించుకున్నా వీంతో ప్రూఫ్ ఉండాలి కదా, ప్రూఫ్ ఉండాలి కదా. ప్రూఫ్ ఉండి నువ్వు ప్రూఫ్ పెట్టాలి. ఎవరితో మాట్లాడింది లేదు, ఎవరితో దొబ్బించుకుంది లేదు, ఎవరితో తిరిగింది లేదు. మా పాటికి మేము జాబ్ చేసుకుంటున్నాం. మేమేమి చిల్లర జాబ్స్ చేయం, చిల్లర వాళ్ళక్క చేయం. మాకని ఒక లెవెల్ ఉంది. మేము మా మంచి జాబ్లోనే మేము ఉండం. ఎవరిని కూడా ఎప్పుడన్నా మేము మెన్షన్ ఇచ్చి పలానోళ్ళు ఇది పలానోళ్ళు అది అని నేను ఎవరిని అనలే, ఎవరిని అనలే. వాళ్ళు ఏదో కామెడీ నాతో చేసి నేను కామెడీ ఇచ్చి అంతటికి మాత్రమే. ఎప్పుడు కూడా పర్సనల్గా పోయి మెసేజ్లు పెట్టి వాళ్ళని జెనికి అట్లా ఎప్పటికీ చేయను నేను. చేస్తే తెలిసిన పర్సన్స్ తోటే నేను మజాక్ ఆడతా, కానీ తెలియని పర్సన్స్తో ఎవ్వరితో నేను ఆడలే ఎప్పటికీ కూడా. ఎవదన్నా ఉంటే, ఎవతే కానీ ఎవడే కానీ ఉంటే పర్సనల్గా నేను వానికి మెసేజ్ పెట్టినా అంటే ప్రూఫ్ తీసుకురా, ప్రూఫ్ తీసుకురా, పెట్టు వీడియో, నేను ఒప్పుకుంటా. లేని దానికి ఊ అంటే పోయి బ్యాక్గ్రౌండ్ ఇచ్చా, తిడతా, తిడితే ఇంకా తోపా? మేము కూడా తిడతాం, మేము కూడా ఇచ్చాం. మాకు తెలియదా? మాకు నేర్పిలేదా? మాకు అవసరం లేదు చిల్లరగాను, మాకు అవసరం లేదు. ఇది సోషల్ మీడియా బై, ఎవరబ్బా సొత్తు కాదు. నువ్వు వేసినంత మాత్రం నువ్వు తోపు తురుము అని నేను ఫీల్ అవుతా అనుకున్నావేమో, నేను అస్సలు కాను. బరాబర్ నేను వీడియోలు తిప్పుతా ఎప్పటి నుంచి బరాబర్. ఎవడైనా కానీ నన్ను అన్నా నన్ను తిట్టినా విత్ ప్రూఫ్లతో రండి, విత్ ప్రూఫ్లతో. ఊరికే తిడితే ఒక ఆడపిల్లలేట గమ్మున కూర్చొని వాళ్ళ మాదిరిగా ఉంటా అనుకోకండి, ఓకే? నేను ఎంత సహజ, ఎంత నేను కామ్గా ఉంటా అంతే, అర్థమైందా? అది ఎంత తెగిచ తెగి అని నేను కూడా రెడీ అయినా ఇప్పుడు, అర్థమైందా? ప్రతిసారి ప్రతిసారి ఎవడ్రా నువ్వు అసలు? ఏ పెద్ద తోపుగానివిరా నువ్వు? ఎవరికి తోపుగానివిరా నువ్వు? ఎవరికి తోపుగానివి? ఎవరిని భయపించావిడా? ఎవరిని తిడతావు? చిల్లరోడా ప్రతిసారి. కాదు బ్రో, నేను మీకు ఒకటి చెప్తున్నా, మీరు నాకు మెన్షన్ చేయకండి, మీరు నాకు videos పెట్టకండి.
ఓకేనా? నేను videos పెట్టడమే, నేను పెడతా ఆ వీడియో. ఆ వీడియో నేను అస్సలు తీయ, అస్సలు అంటే అస్సలు తీయ. ఆ పెడతా వీడియో. అది ఇది ఎంత దూరం పోతుందో పోను, నేను కూడా చూస్తా. ఎంత ట్రోల్ చేస్తారు చేయ, నేను కూడా చూస్తా. ట్రోల్ అయితే ఎవ్వడు కూడా ఇడిచేటట్టు లేదు ఇక్కడ. ట్రోల్ అవుతున్నంత మాత్రాన నేనేమి ఎర్రి పుష్పం కాదు. ఓ నేను చచ్చిపోతా, నేను దుంకుతా, నేను మందు తాగుతా, క్లోరెక్స్ తాగుతా, అంత ఎర్రి పూకుదాన్ని మాత్రం నేను కాదు. అర్థమైందా? వేసినోనికి చెప్తుండా, అనుకున్న ఓనికి కూడా చెప్తుండా. ఇది ఎంత దూరం పోతుందో నేను కూడా చూస్తా.